హలో అండి, welcome to PB vlogs. ఈరోజు వీడియో ఏంటంటే, నేను chicken dum biryani first time half K G చేశాను అనమాట. అంటే ఎప్పుడు మా ఇంట్లో మా నాన్న చికెన్ తెచ్చినా కొంచెం తీసుకుని నా వరకు ట్రై చేసుకుంటూ ప్రయోగాలు చేసుకుంటూ ఉంటా. కానీ ఈసారి అలా కాదు, కొంచెం కొంచెం కుదరట్లేదు అనేసి హాఫ్ కేజీ చేయాలని ఫిక్స్ అయిపోయాను. సండే మార్నింగే మా నాన్న రిక్వెస్ట్ చేస్తాను, నాన్న చికెన్ తీసుకురా నేను దమ్ బిర్యానీ చేసుకోవాలి అంటే, మా నాన్న అన్నాడు, రెస్టారెంట్లో అయితే సింపుల్గా అయిపోతుంది కదమ్మా, నువ్వు చేయడం ఎందుకు, కష్టపడడం ఎందుకు, నీకు ఎలా కుదరదు కదా అన్నాడు. లేదులే నాన్న, ఈసారి ఖచ్చితంగా కుదిరిద్దని రిక్వెస్ట్ చేసుకొని చికెన్ అయితే తెప్పించాను. మా నాయన అయితే హాఫ్ కేజీ చికెన్ తెచ్చాడు. నేను యూట్యూబ్లో ఒక వీడియో, చాలా వీడియోస్ చూశాను నిన్నే నేను ఎలా చేయాలనేసి. ఎందుకంటే చాలా టైప్స్ ఉన్నాయి ఇందులోనే, కానీ నాకు అంత పర్ఫెక్ట్గా అంతకుముందు చేసిన కుదరలేదు. ఒక వీడియో చూసి అది నాకు నచ్చింది, దాన్ని ఫాలో అయిపోయాను. అది మీకు కూడా చూపిస్తాను. ముందుగా కొద్దిగా పసుపు వేసుకోవాలి, ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ గరం మసాలా పొడి, కొద్దిగా ఉప్పు వేసుకొని, ఇది మసాలా పొడి చూడండి, అనాస పువ్వు, యాలకులు, జాజికాయ, జాపత్రి, లవంగాలు, చెక్క, బిర్యానీ ఆకు దంచిన పొడి అనమాట. కొత్తిమీర, పుదీనా, ఐదు పచ్చిమిర్చి తీసుకొని ఇలా మిక్సీలో వేసి పేస్ట్ చేసుకోవాలి. ఇది ఫస్ట్ మిక్సీ పట్టిన తర్వాత ఇందులో పెరిగేస్తున్నాను నేను. ఒక కప్పు, చిన్న కప్పు పెరుగు కూడా వేసి పేస్ట్ చేసి పక్కన పెట్టుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేసానండి, వీడియో మిస్ అయింది. తర్వాత ఆ పెరుగు, కొత్తిమీర, పుదీనా పేస్టు, అరచెక్క నిమ్మరసం పిండుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక టేబుల్ స్పూన్ అయితే వేసాను. ఇవన్నీ కలిపి పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఫ్రైడ్ ఆనియన్స్ కోసం నేను రెండు ఉల్లిపాయలు అయితే తీసుకొని ఇలాగా చక్రాలా కట్ చేసుకున్నాను. అంటే నిలువుగా, మనము నిలువుగా కాకుండా అడ్డంగా కట్ చేసుకోవాలన్నమాట. ఉల్లిపాయలు అనేవి నూనెలో మరీ నిండుగా వేయకుండా సరిపోయినన్ని వే వేసుకొని వేయించుకోవాలి. ఫస్ట్ టైం ఫ్రై చేసుకున్న పక్కన పెట్టుకున్నాను. సెకండ్ టైం ఫ్రై చేసుకున్నవి వేడి వేడి నూనెతో సహా నేను ఇందాక ప్రిపేర్ చేసుకున్న చికెన్ మనం పెట్టుకున్నాం కదా, మ్యారినేట్ చేసుకుని దాంట్లో వేసుకున్నాను. వేసుకొని గంటతో కలబెట్టి కాసేపు పక్కన పెట్టానండి. నేనైతే చికెన్ ట్వెల్వ్కి స్టార్ట్ చేశాను, ఈ పని అంతా లేట్ అయిపోయింది అప్పటికే. ఒక గంట పాటు చికెన్ అయితే నానబెట్టాను. తర్వాత బాస్మతి రైస్ తీసుకొని, చికెన్ అయితే హాఫ్ కేజీ తీసుకున్నాం కదా, బాస్మతి రైస్ కూడా హాఫ్ కేజీ తీసుకోవాలి. కానీ మా నాన్న కేజీ ప్యాకెట్ తెస్తే అందులో సగం రైస్ అయితే వేశాను. సో హాఫ్ కేజీ అనమాట. ఇలా ఈ గ్లాస్తో రెండు గ్లాసులు వచ్చాయి. శుభ్రంగా కడిగి నానబెట్టి పక్కన పెట్టేశాను. ఒక గంట పాటు బియ్యం కూడా నానబెట్టేశానండి. నెక్స్ట్ స్టవ్ మీద గిన్నె పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకొని ఇలా గిన్నెకంతా ఆయిల్ అప్లై లాగా తిప్పి పెట్టాలి. ఎందుకంటే ఆల్రెడీ మనము మ్యారినేట్ చేసిన దాంట్లోనే చాలా ఆయిల్ అయితే ఉంది. సో ఎక్కువ ఆయిల్ అవసరం లేదు, కొంచెం వేసాను. ఇప్పుడు మనం మ్యారినేట్ చేసుకున్న చికెన్ మొత్తాన్ని గిన్నెలో వేసుకోవాలండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత. అసలు నాకు ఎన్నో రోజుల నుండి chicken dum biryani చేయాలని ఇష్టం, కానీ అంతకుముందు ఏం చేసేదానంటే ఇలా మ్యారినేట్ చేసుకున్న దాంట్లో ఆయిల్ తక్కువ వేసుకోవడము, ఇలా పచ్చి దాని మీదే ఉడకబెట్టిన అన్నం పెట్టడం వల్ల అది సరిగ్గా కుదిరేది కాదు. అంటే చికెన్ బాయిల్ చేయకుండా అన్నం బాయిల్ చేసి రైస్ బాయిల్ చేసి దీని మీద వేసేదాన్ని, దమ్ చేసేదాన్ని. అప్పుడు ముక్క డ్రై అయిపోయి బిగుసిపోయి అసలు మాడిపోయి చాలాసార్లు అసలు బాగాలేదనమాట. ఈసారి అందుకే చూసారు కదా ఆయిల్ ఎలా ఉందో.
ఇప్పుడు మీడియం ఫ్లేమ్ మీద పెట్టి చికెన్ అయితే కుక్ చేస్తున్నానండి. మూత పెట్టి మీడియం ఫ్లేమ్ మీద కలుపుకుంటూ కుక్ చేసుకుంటూ ఉండాలి. ఇది పొయ్యి మీద పెట్టాం కదా, ఇంకో పొయ్యి మీద మనము గిన్నెలో నీళ్ళు పోసుకొని ఈ నీళ్లు మనం ఉడక మరగనివ్వాలి. బాగా బాయిల్ అయ్యేదాకా ఉంచేసి ఇందులో కూడా మనము ఈ బిర్యానీ స్పైసెస్ ఉంటాయి కదా, యాలకులు, లవంగాలు, జాపత్రి, మొగ్గ, బిర్యానీ ఆకు, ఈ వాటర్లో వేసుకొని వీటిని కూడా మనము బాయిల్ అవనివ్వాలి. మీకు ఒక విషయం చెప్పడం మర్చిపోయాను, యాక్చువల్గా ఈ వాటర్లో ఉప్పు వేయాలి. ఉప్పు వేయడం మర్చిపోయాను, ఆయిల్ వేయడం మర్చిపోయాను. అంటే ఫస్ట్ టైం కదా ఈ ప్రాసెస్, సో మర్చిపోయానండి. అండ్ ఇంకోటి దీంట్లో ఉప్పు చూడడం కూడా మర్చిపోయాను నేను. ఇప్పుడు కర్రీలో యాక్చువల్గా ఉప్పు చూడొచ్చు, ఉడుకుతుంది చూసారు కదా, మంచి కలర్ఫుల్గా అయితే ఉందండి. అసలు ఎంత చూడ్డానికి ఎంత బాగుందో, నాకు ఈ కలర్ ఇష్టం అసలు ఫుడ్. చాలా రోజులు ట్రై చేస్తున్నా కానీ ఎప్పుడూ ఇంత బాగా బిర్యానీ కుదరలేదు. నిజంగా రెస్టారెంట్ స్టైల్లోనే ఉందని చెప్పాలి. చూసారు కదా చికెన్ ఎంత బాగా ఉడుకుతుందో. ఇలా చికెన్ ఉడుకుతుంది, ఒక పక్క రైస్ ఉడుకుతుంది. కానీ యాక్చువల్గా ఇది నైంటీ పర్సెంట్ కుక్ అయ్యి ఇది నైంటీ పర్సెంట్ కుక్ అయ్యాక వెయ్యాలి. కానీ నేను ఇప్పటికీ చికెన్ ఉడకడం స్టార్ట్ అయిపోయింది కాబట్టి నేను ఇప్పుడు రైస్ అంటే కొంచెం వాటర్ హీట్ అయిన తర్వాత వేసాను. అందుకని నేనేం చేస్తాను అంటే ఫస్ట్ ఇప్పుడు ఉడుకుతూ ఉంది కదా రైస్ కూడా, ఆ వాటర్ ఫస్ట్ అయితే కొంచెం యాడ్ చేశాను. ఇంకా ఎందుకులే అనేసి already fifty percent rice cook అయిపోయింది. ఇంకా ఆ రైస్ నేను ఇలా తీసుకొని జాలి గిన్నెతో ఇలా వేసుకున్నాను అనమాట. మొత్తం స్ప్రెడ్ చేసుకుంటూ మంట వచ్చేసి ఇప్పుడు నేను లో ఫ్లేమ్ పెట్టేశానండి. ఇది ఇండియా గేట్ బాస్మతి రైస్. నేనైతే మేము ఎక్కువ బాస్మతి రైస్ యూస్ చేయము, ఈరోజు తెప్పించాను నేను. ఇలా వేసుకుంటూ ఉండాలి. నా వీడియో చూసి మీరేమీ ప్రయోగాలు చేయొద్దండి, నేను ఒక ఛానల్ చూసే చేశాను. నా వీడియో ఎందుకు పెడుతున్నానంటే జస్ట్ మీకు వచ్చిందా లేదా, నాకు యూట్యూబ్ చూసి నేను ఎలా చేశాను, లేదు నాకు వచ్చిందా లేదా అనే దాని గురించి పెట్టాను. ఇలా రైస్ వేసిన తర్వాత కొంచెం కొత్తిమీర, పుదీనా, ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకొని మళ్ళీ కూడా రైస్ వేసుకోవాలండి. అంటే మధ్యలో కూడా కొంచెం కొత్తిమీర పుదీనా వేస్తే బాగుంటుంది. మళ్ళీ రైస్ వేసాను, మళ్ళీ రైస్ వేసాక కూడా కొత్తిమీర పుదీనా మళ్ళీ ఫ్రైడ్ ఆనియన్స్ ఉన్నాయి కదా అవి అయితే వేసేసానండి నేను. మామూలు రైస్తో కూడా చేయొచ్చు, కానీ కొంచెం ఎట్లాగో చికెన్ తెప్పించాను, కంప్లీట్గా నేనే ఎక్కువ చేసేస్తున్నాను, ఇంకేం కర్రీ ఈరోజు చేయట్లేదు. యాక్చువల్గా అయితే ఎప్పుడు నా కోసం చికెన్ తెచ్చినా వీళ్ళు ఏదో చేస్తారు, కానీ ఈసారి మొత్తం నా మీద వదిలేసి గమ్మున ఉన్నారు. నా ప్రయోగాన్ని నమ్ముకొని మా అమ్మ మా నాన్న మధ్యాహ్నం తిందామని ఉన్నారు. మా నాన్న అయితే ఇది చెడిపోయిద్దని ఫిక్స్ అయిపోయాడు. ఎట్లా పోతే పోయింది, ఒక మూడు వందలు పోతే పోయాయని చికెన్ రైస్ తెచ్చిచ్చాడు. ఇంట్లో మసాలాలు అన్నీ ఉన్నాయిలే. ఇప్పుడు నేనేం చేశానంటే మొత్తం వేసేసి చివరిన కొంచెం ఆయిల్ వేసాను. యాక్చువల్గా నెయ్యి వేయాలి, మా ఇంట్లో నెయ్యి లేదు, నేను ఆయిల్ వేసేసాను అనమాట. ఆయిల్ వేసి అన్నం ఉడకబెట్టిన నీళ్ళు ఉంటాయి కదా, ఒక గ్లాస్ తీసుకుని అలా చల్లేసి మూత పెట్టేసి కొంచెం నిమ్ మర్చిపోయా నిమ్మరసం పిండ మర్చిపోయానండి, అందుకని నిమ్మరసం పిండేసి మూత పెట్టేశాను. మూత పెట్టి మన ఇంట్లో ఈ చిన్న రోలు ఉంటుంది కదా, బరువుకి అది పెట్టేసి, ఇది చిన్న పొయ్యి కాబట్టి హై ఫ్లేమ్ మీద ఒక ఫైవ్ మినిట్స్ పెట్టానండి. తర్వాత లో ఫ్లేమ్ మీద ఒక ఇరవై నిమిషాలు అయితే ఉడకనిచ్చేసాను. కాసేపు ఆగిన తర్వాత దమ్మంతా ఇట్లా వేడి ఆవిరిపోయాక తీసేసాను. చూసారు కదా, బిర్యానీ అయితే చాలా బాగుంది చూడ్డానికి, తినడానికి కూడా నిజంగా చాలా బాగుందండి. ఉప్పేయడం మర్చిపోయాను కదా, దాన్ని ఎలా కవర్ చేస్తానంటే ఇందాక ఇందాక నీళ్ళు చల్లా కదా, ఆ నీళ్ళలో ఉప్పు కలిపి వేసేసాను అనమాట. సో అలా కవర్ చేసేసాను. నిజంగా బిర్యానీ ముక్క కూడా చాలా సాఫ్ట్గా ఉడికిందండి. బిర్యానీ రైస్ బాగుంది అండ్ ముక్క కూడా సాఫ్ట్గా ఉడికింది. ఒక చిన్న మిస్టేక్ అయితే చేశాను, ఉప్పు మర్చిపోయాను. ఆ ఉప్పు కన్నా ఈ ముక్కల్లో కన్నా రైస్లో కన్నా పడుంటే ఇంకా సూపర్గా ఉండేది. అయినా కానీ నిజం చెప్పాలంటే రెస్టారెంట్లో మొన్న తెచ్చుకున్నా కదా, దానికన్నా నా బిర్యానీ బెస్ట్ అనిపించింది. చూశారు కదా, ఇదండి ఇవాళ వీడియో. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye bye.